అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో తాంబూల సేవనం వల్ల కలిగే ఉపయోగాలు, ఫలితాలను గురించి తెలుసుకుందాము. భారతీయుల జీవితంలో తాంబూలానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఒకప్పుడు తాంబూలం లేని భోజనం ఉండేది కాదు. సర్వసామాన్యంగా ధనిక పేద భేదం లేకుండా అందరూ తాంబూల సేవనం చేసేవారు. షడ్రసోపేతమైన భోజనానికి ఘుమఘుమలాడే తాంబూలం కొసమెరుపు. భోజనం మోతాదు కాస్త ఎక్కువైతే పచ్చకర్పూరం, యాలకులు, లవంగాలు, సోంపు దట్టించిన తాంబూలం ఉపశమనం కలిగిస్తుంది. ఆరోగ్య రక్షణని భోగంగా మలచి ఆయుర్వేదాన్ని నిత్య జీవితంలో భాగం చేశారు మన పెద్దలు. అది శాస్త్రం అంగీకరించిన కొద్దిపాటి మత్తు కలిగించే పదార్థము. ఆ మత్తు ఆహ్లాదం కలిగించడం వరకు మాత్రమే పరిమితము. తాంబూలంలో నాగవల్లి అంటే తమలపాకు, కర్పూరంతో కూడిన వక్కలు, ముత్యభస్మంతో చేసిన సున్నము ముఖ్య అంగాలు. అటుపై ఎవరి శక్తిని అనుసరించి వారు సుగంధ ద్రవ్యాలను చేర్చుకోవచ్చు. ముఖ్యంగా యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, కస్తూరి, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, పుదీనా, పిప్పరమెంటు పువ్వు, కొబ్బరి తురుము, గుల్ఖన్, సోంపు మొదలైనవి కూడా రుచి రుచి కోసం చేర్చుతుంటారు. పూర్వం కైరవళ్ళు, కాచు, సొంటపొడి మొదలైన వాటిని కూడా చేర్చేవారట. ఇక వెండి, బంగారు రేకులను కూడా తాంబూలానికి చేర్చుతారు ధనవంతులు. మామూలుగా సున్నానికి మారుగా ముత్యభస్మమో పగడభస్మమో వాడే అలవాటు ప్రాచీనులకు ఉండేది. అన్ని సమయాలలో అందరూ వేసుకునేది ఒకే రకమైన తాంబూలం కాదు. ఉదయం భోజనం ముందు, భోజనం తరువాత, సాయం సమయం, రాత్రి నిద్రించే ముందు, ఇలా ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రకం. వీలును బట్టి ఎన్ని సుగంధ ద్రవ్యాలనైనా చేర్చవచ్చు. ఈ రోజుల్లో పొగాకు కూడా చేర్చుతున్నారు. కానీ మౌలికంగా తాంబూలంలో ఉండేవి మాత్రం తమలపాకులు, ఒక్క, సున్నము. తమలపాకు తీగకి నాగవల్లి అనే పేరుంది. ఆకు పాము పడగలాగా ఉండటం వల్ల ఆ పేరు వచ్చి ఉండవచ్చు. స్వర్గం నుండి వచ్చిన తీగ అవటం వల్ల నాకవల్లి అనే పేరు సార్థకమై కాలక్రమంలో నాకవల్లి నాగవల్లి అయిందట. పాము విషాన్ని హరించగల శక్తికి తమలపాకుకి ఉన్నదట. ఇంకా ఎన్నో రకాలైన విశేష విషాలను కూడా హరించగల ఔషధీ గుణాలు తమలపాకుకి ఉన్నాయట. తమలపాకు జీర్ణశక్తిని పెంచి శరీర ఉష్ణోగ్రతను పెంచి జలుబుని, శ్లేష్మాన్ని, వాతాన్ని హరిస్తుంది. అందుకే చిన్నపిల్లలకి జలుబు చేస్తే తమలపాకు రసం ఒకటి రెండు చుక్కలు పాలతో రంగరించి ఇస్తారు. సున్నం శరీరంలో కాల్షియం సరిగా ఉండేటట్టు చూస్తుంది. ఎముకలు, దంతాలు అరిగిపోకుండా ఉంటాయి. అందుకే పాలిచ్చే తల్లులు, బాలింతలు తప్పనిసరిగా తాంబూలం వేసుకోవాలంటారు. సున్నం నేరుగా తీసుకున్న దానికన్నా తమలపాకు రసంతో కలిపి తీసుకుంటే కాల్షియం వంట పడుతుంది. వక్క ఈ రెంటిని అనుసంధానం చేస్తుంది. అంతే, విడిగా తింటే మాత్రం రక్తహీనత కలుగుతుంది. ఈ విషయంలో వండిన వక్క కన్నా పచ్చి వక్క నయము. ఈ విధంగా తాంబూల సేవనం గురించి మన ప్రాచీనులు ఎన్నో రకాల విషయాలను మనకు అందించారు. తెలుసుకున్నాం కదా తాంబూలం యొక్క విశిష్టత ఏంటో, తాంబూలం వేసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.